ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరూ బాగుండాలి మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం సౌందర్యలహరిలోని ఇరవై ఐదో శ్లోకం గురించి అయితే విందాము. ఈ శ్లోకంతో పారాయణ చేస్తే కీర్తి ప్రతిష్టలు వస్తాయి, తర్వాత ఉన్నత స్థితులకి వెళ్తారు అని చెప్తూ ఉన్నారనమాట. ఏ విధమైన పారాయణ చేయాలి, ఎన్ని శ్లో ఎన్నిసార్లు పారాయణ చేయాలి, జప విధానం ఏమిటి, తర్వాత నైవేద్యం అమ్మవారికి ఏం సమర్పించాలి అనేటువంటి విషయాలన్నీ కూడా విందాము. ముందుగా శ్లోకం గురించి అయితే విందాం. త్రయాణాం దేవానాం త్రిగుణజనితానాం తవ శివే భవేత్ పూజా పూజా తవ చరణయోర్యా విరచిత తథా హి త్వత్పాదోద్వహన మణిపీఠస్య నికటే స్థితా హ్యేతే స్వస్వముకుళిత కరోత్తం సమకుటాః. మనము ఇప్పుడు శ్లోకం విన్నాం కదా. తర్వాత అవతారికలు చెప్తూ ఉన్నారు, శ్రీదేవి యొక్క పూజతే సర్వదేవతా పూజా ఫలము సిద్ధిస్తుందని చెప్పబడింది. శ్రీదేవి పాదార్చన మహిమను ఇందులో నిరూపించారు. ఈ శ్లోకానికి పదవీ భాగం ఏ విధంగా చేసుకుని చదువుకోవాలి అనేటువంటిది అయితే మనం ఇప్పుడు విందాం. త్రయాణాం దేవానాం త్రిగుణజనితానాం తవ శివే భవత్ పూజ పూజ తవ చరణయోః యా విరచిత తథాహి తత్వత్పాదోదహనమణిపీఠస్య నికటే స్థితాః హి ఏతే స సస్వత్ ముకుళిత కరోత్తం సమకుటాః. ఇక్కడ టీకాలో చెప్తూ ఉన్నారు, ఏ శివే ఓ శివుని భార్య అయిన పార్వతి, తవ అంటే నీ యొక్క, త్రిగుణ జనితానాం త్రిగుణములైన సత్వరజస్తమో గుణముల వలన పుట్టిన వారైన త్రయాణం ముగ్గురైన దేవానాం బ్రహ్మ విష్ణు రుద్రులకు తవ చరణయోహో నీ పాదముల యందు యా పూజ ఏ పూజ విరచిత చేయబడినదో పూజ అది ఏ వారికి పూజగా భవేత్ అవుతుంది. తదాహి ఆ మాట యుక్తమే అవుతుంది. తత్పాదోదహన మణిపీఠస్య తత్వత్ త్వత్ అంటే నీ యొక్క పాద పాదములను ఉద్వ ఉద్వహన అంటే వహించు ఉంచుకును ఉంచుకునునట్టి మణిపీఠస్య రత్నపీఠము యొక్క నికటే సమీపముయందు స్వస్వముకుళిత కరోతం సమకుట అంటే శాశ్వత్ ఎల్లప్పుడూను ముకుళిత మూర్చిన అంజలించిన కర చేతులనే ఉత్తసం ఉత్తస అంటే శిరోభూషణములుగా గల మకుటాహ కిరీటములు గలవారై ఏతే ఈ ఈ బ్రహ్మ విష్ణు రుద్రులు స్థితా హి స్థితాహ అంటే హి నిలిచి ఉన్నారు కదా, స్థితాహి అంటే నిలిచి ఉన్నారు కదా. దీని తాత్పర్యం చెప్తూ ఉన్నారు, అమ్మా శివుని ఇల్లాల పార్వతి సత్వరజస్తమునసులను మూడు గుణముల నుండి పుట్టిన వారైన విష్ణు బ్రహ్మ రుద్రులు అనే త్రిమూర్తులకు నీ పాదములకు జరిగే పూజయే వారికి పూజ అవుతోంది. ఈ మాట సమంజసంగానే ఉంది.
ఎందుకంటే నీ పాదములను పెట్టుకోవడానికి నీవు ఉపయోగించే రత్నపీఠమునకు సమీపంలో వారు ముగ్గురు చేతులను ముడుచుకొని ఆ చేతులను తమ తమ తలలపై వారి శిరస్సుల యందున్న కిరీటములకు అలంకారమయ్యేటట్లు నిలుపుకొని అణుకువతోనూ నిలిచియున్నారు. గమనికలు చెప్తూ ఉన్నారు, త్రిమూర్తులు దేవి పాదాలకు నమస్కరిస్తూ దేవి ఆ తమ పాదాలు పెట్టుకునే రత్నపీఠము సమీపంలోనే చేతులెత్తి మొక్కుతూ ఉంటారు. అందువలన దేవి పాదాలకు పూజ చేస్తే త్రిమూర్తులు కూడా పూజ చేసినట్లే అవుతుందని భావము. దేవి పాదములపై వేసే పూలు ఆ త్రిమూర్తుల శిరస్సుల పైన పడతాయి. ఇక్కడ వివరణలో చెప్తూ ఉన్నారు. మొదటి లైన్లో విందాము. శ్లోకంలో మొదటి లైన్ గురించి అయితే విందాం. త్రయాణం దేవానం త్రిగుణ జనితానాం తవ శివే. శివ అంటే శివుని భార్య అయిన పార్వతి. శివే అన్నది పార్వతికి సంబోధనము. దేవి యొక్క పరిణామములైన సత్వగుణము, రజోగుణము, తమోగుణము అనబడే మూడు గుణముల నుండి ముగ్గురు దేవతలు పుట్టారు. త్రిగుణములు అంటే సత్వరజస్తము మనసులు, సత్వ రజ సమస్తములు తమస్సులు అనే గుణములు మూడు సమావస్థలో ఉండే జగన్మూలతత్వం. శ్రీదేవి వాటిలో ఒక్కొక్క గుణము ప్రాధాన్యమును వహించి మిగిలిన గుణములు కొలదిగా దానితో కలిసినప్పుడు రూపొందిన చైతన్యతత్వములే బ్రహ్మ, విష్ణు, రుద్రులు. ఈ విధంగా త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, రుద్రులు రజోగుణ, సత్వగుణ, తమో గుణముల నుండి సంభవించారు. బ్రహ్మ రజోగుణం నుండి, విష్ణువు సత్వగుణం నుండి, శివుడు తమో గుణం నుండి పుట్టారు. ఇక్కడ రెండవ లైన్ గురించి అయితే విందాం. భవేత్ పూజా పూజ తవ చరణయోర్య విరచిత. అమ్మవారి చరణాలకు ఏ పూజ జరుగుతుందో అది త్రిమూర్తులకు కూడా చేసిన పూజ అవుతుంది. అమ్మవారి పాదాలకు పూజ చేస్తే ఆ పూజ త్రిమూర్తులకు ఎలా చెందుతుందో క్రింది పాదంలో శంకరులు వివరించారు. ఇక మూడో లైన్ గురించి అయితే విందాం. తథాహి త్వత్పాదో ద్వహన మణిపీఠస్య నికటే. అమ్మ పాద పూజ త్రిమూర్తులకు చేసిన పూజ అని చెప్పిన మాట సమంజసమే. తథాహి అంటే చెప్పిన మాట యుక్తమే అని భావము. పాదోద్వహనము అంటే పాదాలు పట్టుకోవడం. శ్రీదేవి సింహాసనంలో కూర్చున్నప్పుడు సింహాసనం ఎత్తుగా ఉండడం వల్ల ఆమె కాళ్ళు కింద పెట్టుకోవడానికి వీలుగా ఒక మణులు కూర్చున్న పీఠం ఉంది. ఆ మణిపీఠము యొక్క నికటే అంటే సమీపంలో త్రిమూర్తుల శిరస్సులు ఉన్నాయి. ఇంకా నాలుగో లైన్ గురించి అయితే విందాం. సితాహ్యేతే స్వస్వన్ ముకుళిత కరోత్తం సముకుటాహ. త్రిమూర్తులు సర్వకాల సర్వావస్థల్లోనూ శ్రీదేవి పాదాలకు నమస్కరిస్తూ ఉంటారు. వారు ముకుళిత కరాలతో అంటే చేతులు జో రెండూ జోడించి నమస్కరిస్తారు. కరోత్తం సముకుటాహ అంటే వారు తమ చేతులను జోడించి వాటిని తమ కిరీటముల మీద పెట్టుకుని కిరీటాలతో పాటు తమ తలలు వంచి అమ్మవారికి నమస్కరిస్తారు. వారు కిరీటాల మీద చేతులు పెట్టుకున్నప్పుడు ఆ చేతులు వారి కిరీటాలకు అలంకారంగా ఉంటాయి. వారి చేతులకు అంగుళీయకములు వంటి ఆభరణములను ధరిస్తారు. అందుచేత వారు చేతులను కిరీటముల మీద పెట్టుకుంటే అవి ఆ కిరీటాలకు అలంకారాల్లా ఉన్నాయని గమనించాలి.
స్థితాహ he plus ఏతే స్థిత హేతే అంటే త్రిమూర్తులు అలా ఉన్నారు కదా అని అర్థం. ఆ విధంగా త్రిమూర్తులు ముకుళిత హస్తాలతో అమ్మ పాదాల వద్దనే పడి ఉన్నారు. కాబట్టి అమ్మకు పాద పూజ చేస్తే ఆ పూజ త్రిమూర్తుల శిరస్సులపై చేసిన పూజ కూడా అవుతుందని గమనించాలి. అమ్మ పాదాలపై వేసిన పూజ ద్రవ్యములు త్రిమూర్తుల శిరస్సులపై కూడా పడతాయని భావము. గమనికలు చెప్తున్నారు, శ్రీదేవిని పూజించేవారు వేరుగా త్రిమూర్తులను పూజించనక్కర్లేదని ఇక్కడ సూచించడం జరిగింది. దేవి పాదపూజ త్రిమూర్తుల పూజల కంటే విశిష్టమైందని సూచన. శ్రీదేవి పాదపూజ సర్వదేవతలకు చేసిన పూజ అవుతుందని సారాంశం. దేవీ పురాణంలో శ్రీదేవి యొక్క పూజ మహిమ ఇలా చెప్పబడింది. విష్ణు పూజ సహస్రాణి శివపూజ శతాని చ అంబికా చరణాఛాయా కళాం నర్వహాంతి షోడశీం. తాత్పర్యం ఏంటంటే వెయ్యి విష్ణు పూజలు వందల కొలది శివ పూజలు చేసిన దేవి పాద పూజలు అవి పదహారవ వంతు కూడా సమము కావు. దీన్ని బట్టి శ్రీదేవి చరణార్చన మహిమ విశిష్టమైందని సర్వదేవతా పూజ సమమని గుర్తించాలి. శ్రీ ఈ నీ పాద పూజే పూజ, ఇతర దేవతా పూజ పూజ కాదు. పూజ పూజనం పూజనం పూజ నహి అపూజ్య పూజనం. పూజించవలసిన యోగ్యులను పూజించడమే పూజ, అపూజ్యులను పూజిస్తే అది పూజ కాదు. ఇక ఎన్నిసార్లు పూజ చేయాలనే దాని గురించి అయితే, ఎన్నిసార్లు జపం చేయాలి అనేటువంటి విషయం అయితే ఇప్పుడు మనము విందాము. ఎన్నిసార్లు రోజు జపం చేయాలంటే నలభై ఐదు రోజుల పాటు జపం చేయాలి. రోజుకి వెయ్యి సార్లు చొప్పున పారణ అయితే చేయవలసి అయితే ఉంటుంది. అమ్మవారికి తేనె నైవేద్యం పెట్టాలి. శ్లోక పారణ ఫలితం ఏంటంటే ఉత్కృష్ట పదవీ లాభము, ఉన్నత రాజకీయ అధికార లాభం అన్నమాట. రాజకీయాల్లో ఎదగాలనుకునేవాళ్ళు, తర్వాత ఉన్నత పదవులు కావాలనుకునేవాళ్ళు, కీర్తి ప్రతిష్టలు కావాలనుకునేవాళ్ళు ఈ శ్లోకంతో కనుక పారణ చేసినట్లయితే ఇవన్నీ వస్తాయని చెప్తూ ఉన్నారనమాట. ఈ విధంగా ఇరవై ఐదవ శ్లోకానికి తాత్పర్యం అన్నీ విన్నాం కదా. తర్వాత ఇరవై ఆరవ శ్లోకానికి అయితే మనము విందాము. అంతవరకు స్వస్తి. అమ్మవారి కరుణా కటాక్షములు అందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వేజనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః.